ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ anchor Shravya.
Young men welfare association వినాయకుని లడ్డు వేలం పాటలో ఈరోజు అంబర్పేట శంకరన్న గారు, మిగతా ముగ్గురు భక్తులు కూడా పాల్గొన్నారు. ఈ అసోసియేషన్ గోల్డెన్ జూబ్లీ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న అసోసియేషన్ ఇది. ఎంతోమంది పెద్దలు ఈ అసోసియేషన్ స్థాపించారు. ఇప్పుడు అంబర్పేట శంకరన్న గారి ఆధ్వర్యంలో మేమందరం ముందుకెళ్తున్నాము. ఈరోజు ఈ లడ్డు వేలం పాటలో అంబర్పేట శంకరన్న గారు హయ్యెస్ట్గా రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి రూపాయలకి వారు వినాయకుని లడ్డు దక్కించుకున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు వినాయకుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని అసోసియేషన్ వారి తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తున్నాము. అలాగే మిగతా భక్తులు కూడా ముప్పై ఒక్క వెయ్యి, యాభై ఒక్క వెయ్యి, పదివేలు, పదకొండు వేల రూపాయలకు మిగతా భక్తులు కూడా ఈ లడ్డూను దక్కించుకోవడం జరిగింది.
పదకొండు మూడు మూడు ఇంకా మూడు లడ్డూలు
మూడు లడ్డూలు. ఈసారి ప్రత్యేకంగా మేము లడ్డూల పోటీ ఎక్కువ ఉంది కాబట్టి నాలుగు లడ్డూలు పెట్టి ఆ వినాయకుని చేతిలో పూజలు జరిపించడం జరిగింది.
ఫోర్ లడ్డు నాలుగు.
కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఈ వేలంపాటలో పాల్గొని ఆ లడ్డూలు దక్కించుకున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు అసోసియేషన్ వారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అన్నగారికి కూడా, శంకరన్న గారికి కూడా, వారి కుటుంబ సభ్యులకు, అనితా వదిన గారికి కూడా అసోసియేషన్ వారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అందరికీ గణపతి చవితి ఆ, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు లడ్డు వేలం పాటలో నేను టూ ఫిఫ్టీ వన్ కొన్నాను. అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాము. ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఎందుకంటే యాభై సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంలో మేమంతా చాలా ఘనంగా చేశాము. వచ్చే సంవత్సరం ఫిఫ్టీ వన్ ఇయర్స్కు చాలా గొప్పగా చేసి అందరినీ ఆశీర్వదించమని కోరుకుంటున్నాము. ఇంకోటి, నిమజ్జనం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి అందరూ. నా కోరిక పైన మీరు అందరూ జర వాటర్ దగ్గర జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. జై గణపతి స్వామికి.